చేగుంట మండల కేంద్రంలోని శ్రీనివాస ఫెస్టిలైజర్ షాప్ మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు ఎరువుల స్టాక్ రిజిస్టర్ ను మరియు ఎరువుల నిల్వను పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రైతులకు కావలసిన ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉన్నాయని ఎలాంటి కొరత లేదని తెలిపారు జిల్లాలో రైతులకు ఎరువుల విత్తనాలు పురుగు మందులు సకాలంలో నాణ్యమైనవి అందే విధంగా పటిష్ట చర్యలు తీసుకున్నట్లు తెలిపారు సో వీటి అన్నిటికి సంబంధించి కూడా మనం ఒక టాస్క్ ఫోర్స్ వేయడం జరిగింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి ఒక కంబైండ్ జాయింట్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ వేయడం జరిగింది ఈ టాస్క్ ఫోర్స్ టీమ్స్ సడన్ ఇన్స్పెక్షన్స్ సో ఈ సీడ్స్ విత్తనాల షాప్స్ ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది మరి ఏవైతే మనకి విత్న్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎక్స్పైరీ డేట్ లోపల అమ్మాల్సిన అవసరం ఉంటుంది అదేవిధంగా నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఇంకా అవసరమైతే ఎవరైనా హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని ఇంతకుముందు మనం అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది మరి ఈరోజు చేయుంటల ఒక షాప్ విజిట్ చేసి చూసినట్టయితే కూడా ఇక్కడ అన్నీ కూడా గవర్నమెంట్ అప్రూవ్డ్ కంపెనీస్ ద్వారా సేల్ చేస్తున్న సీడ్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి పెస్టిసైడ్స్ అదేవిధంగా ఫర్టిలైజర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సో అన్నీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేస్తున్నారు నేను కూడా ఇప్పుడు చెక్ చేసినాను సో ఏవైతే అథరైజ్డ్ కంపెనీస్ ఉన్నాయో వాటి ద్వారానే ఇక్కడ సీడ్స్ అంతా కూడా సేల్ చేయడం జరుగుతూ ఉంది నా సౌకర్యం కూడా సో విత్తనాలు కానివ్వండి ఎరువులు కానివ్వండి పెస్టిసైడ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా సకాలంలో నాణ్యమైనవి అందే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అవి మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అన్నీ కూడా మనము ఇన్షూర్ చేసుకుంటాము రైతులందరూ కూడా మెదక్ జిల్లా రైతులకు అందరు కూడా విజ్ఞప్తి ఏంటి అంటే సో అథరైజ్డ్ డీలర్స్ ద్వారానే మీరు సీడ్స్ పర్చేస్ చేయాలా సో మిడిల్ మెన్ వాళ్ళని ఎవరిని కూడా ఆ నామి మోసపోవద్దు కాటన్ సీడ్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి సో ఆ కాటన్ సీడ్స్లో కూడా మనకి అర్బీ టాలెంట్ ఆ వెరైటీ ఆఫ్ కాటన్ అది గవర్నమెంట్ బ్యాన్ చేస్తుంది కాబట్టి అటువంటివి ఏవైతే మనం అథరైజ్ చేయలేని ఉంటాయో అటువంటి అర్బీ టాలెంట్ కాటన్ వెరైటీస్ మనకి అందోర్ కాన్స్టిట్యూన్షన్లో కొన్ని ఉన్నాయి అటువంటివి ఎవరు కూడా వాడొద్దు సో నాణ్యమైన విత్తనాలు వాడాలి అనేసి కూడా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా సౌకర్యార్థము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అన్ని చర్యలు కూడా తీసుకుంటుందని కూడా హామీ ఇస్తాను వ్యాప్తంగా కూడా టాస్క్ ఫోర్స్ టీమ్స్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడ కూడా నకిలీ విత్తనాలు అనేవి లేకుండా మన జిల్లాల అంతా కూడా అసలు సిసలైన మంచి నాణ్యమైన విత్తనాలు అవైలబుల్గా పెట్టడం జరుగుతుంది ఇప్పుడు సీజన్ మనకి తొందరగా వస్తూ ఉంది కాబట్టి ఎస్పెషల్లీ గ్రీన్ మ్యాన్యూ పచ్చి రొట్టె విత్తనాల ఎరువులు అవి ఏవైతే ఉంటాయో అవి చాలా అవసరం ఉంటుందో ఆ గ్రీన్ మ్యాన్యూ సో అవి కూడా మనకి ఎంతైతే అవసరం ఉంటుందో జరిగింది ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్కి సప్లై అనేది స్టార్ట్ అయ్యింది సో వాటిని కూడా ఈ వీక్లో మ్యాక్సిమం అవన్నీ కూడా తెప్పించి రైతులకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడెక్కడైతే మనకు సోవింగ్ సీజన్ తొందరగా స్టార్ట్ అవుతుందో ఆ మండల్స్లలో మనం ఫస్ట్ ప్లేస్ చేయడం జరిగింది ఆ మండల్స్లలో కూడా ఈ గ్రీన్ మాన్యూ సీడ్స్ సో ఏవైతే పచ్చలుంటాయో విత్తనాలు ఉంటాయో అవన్నీ కూడా అవైలబుల్ పెట్టి మరి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సో అన్ని ఏర్పాట్లు కూడా ఈ సీజన్కి చేయడం జరుగుతూ ఉంది నేను ఆన్రబుల్ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ కలెక్టర్లందరితో కూడా తీసుకొని నకిలీ విత్తనాల మీద అప్రమత్తంగా ఉండాలా వాళ్ళ మీద చర్యలు కూడా ఎవరైనా నకిలీ విత్తనాలు చేసినట్టు తీసుకోమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది